C M R Shopping Mall biggest festive ధమాకా. గంట గంటకు బహుమతులు గెలుచుకోండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి లడ్డు కల్తీ వ్యవహారం ఒక కొలిక్కి వచ్చినట్టేనా? supreme court నియమించినటువంటి కమిటీ ఈ అంశాన్ని పూర్తి స్థాయిలో పరిష్కరిస్తుందా? ముఖ్యంగా కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్లో ఉన్నటువంటి అంశాలు అందరికీ ఆమోదయోగ్యం అంటున్నారు. పైగా ఎవరికి వారే మేము గెలిచామంటే మేము గెలిచామని చెప్తున్నారు. వాస్తవాలేంటి? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్ గారు.
ఏంటి supreme court ఇచ్చినటువంటి గైడెన్స్? ఒకటి, సిట్ ఫస్ట్ లెవెల్లో రాష్ట్ర ప్రభుత్వం వేసింది, రెండు మూడు రోజులు ఎంక్వైరీ కూడా జరిగింది. పైగా కోర్టులో విచారణ ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఇది ఆపేస్తున్నాం, కోర్టు ఇచ్చే డైరెక్షన్ బట్టి ముందుకెళ్తామని చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఒక అనౌన్స్మెంట్ చేసింది. ఫైనల్గా కోర్టు ఇప్పుడు ఒక డైరెక్షన్ ఇచ్చింది, ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సిట్ కాదు, ఐదు అంటే ఒక ఐదుగురు సభ్యుల్ని డైరెక్ట్ చేసింది. అది కూడా సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో విచారణ జరిగేలా చేసింది. మేము గెలిచామంటే మేము గెలిచామంటున్నారు, ఎవరు గెలిచినట్టు?
ప్రజలు గెలిచారు, అంతే.
అంతేనా?
ప్రజలు వంద కోట్ల మంది హిందువులు ఒక న్యాయం కోసం పోరాడుతున్నారు, ఒక కాజ్ కోసం. అక్కడ అపవిత్రత జరిగిందనేది వాళ్ళ మనసుల్లో నాటుకుపోయింది.
అవును అవును
ఎక్కడో చోట ఒక ఒక ఆర్గనైజేషన్ అనేది దానికి ఒక భరోసా ఇవ్వాలి.
అవును
ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, ఇంకొకరు హిందూ సంఘాలు మాట్లాడినా supreme court అనేది చాలా కీలకమైంది. మన దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం. దాంట్లో విచారణ జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని కూడా మీరు విచారించకుండా పూర్తిగా ఎలా చెప్తారని చెప్పేసి ప్రశ్నించారు. అదే సమయంలో మేము ఇన్వాల్వ్ అవ్వాల్సిన వచ్చినప్పుడు ఇన్వాల్వ్ అవుతాం అన్నారు.
అవును
అదేవిధంగా ఇన్వాల్వ్ అయ్యారు supreme court. ఎందుకంటే ఫస్ట్ టైం ఇన్వాల్వ్ అవటం, ఎందుకంటే ఆధ్యాత్మికత విషయంలో ఏ కేసులున్నా హైకోర్టుకి వెళ్తాం, supreme court కి వెళ్తాం, మామూలుగా ఉంటాయి. ఇదేంటంటే వాటికన్ సిటీ తర్వాత ప్రపంచంలో అత్యంతగా భక్తులు కావచ్చు, ఆదాయం కావచ్చు తిరుమల తిరుపతి దేవస్థానానికి. అంటే ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నారు.
అవును
వాళ్ళ మనోభావాలకు సంబంధించింది. వాళ్ళ ఆగమన శాస్త్ర పండితులు, ప్రధాన అర్చకులు, వాళ్ళకు ఒక ఒక టైం బౌండ్, ఒక చట్టం అనేది ఉంటుంది. అది డివేట్ అయినప్పుడు, ప్రజల మనోభావాలు భంగం కలిగినప్పుడు కోర్టులు ఇన్వాల్వ్ అవుతాయి. ఫస్ట్ టైం supreme court ఈ విషయంలో కేశవ్ గారు ఇద్దరు సిబిఐలో సమర్థవంతమైన ఆఫీసర్స్ని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఇన్సిడెంట్ జరిగింది, ఆంధ్రప్రదేశ్ డీజీపీని కావచ్చు, వాళ్ళ ఇంటెలిజెన్స్ బ్యూరో ద్వారా సమర్థవంతమైన ఆఫీసర్స్ని పోలీస్ శాఖ నుంచి ఇద్దరిని తీసుకుంటారు. నలుగురు ఒక ఫుడ్ సేఫ్టీ అంటే ఎవరైతే దీనికి సంబంధించిన క్వాలిటీ ఇది ఇస్తారో వాళ్ళకి సంబంధించిన నాణ్యతా ప్రమాణాలు పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చూసేవాళ్ళు కేంద్ర ప్రభుత్వం దాంట్లో నుంచి సమర్థవంతమైన ఒకళ్ళు పెడతారు.
అవును food safety and security authority
ఈ ఐదుగురు కలిసి విచారించి వాళ్ళు తీర్పు ఇవ్వాలి. ఇది టైం బౌండ్ అనేది లేదు కాబట్టి ఏంటంటే
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ స్టేట్ సిట్ కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసింది. ఆ వంటశాల దగ్గర నుంచి అన్నింటిని కూడా పరిశీలించారు. ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏంటంటే నెయ్యి ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వెళ్ళింది అనే దాని మీద అందరూ మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి అంశం ఆల్రెడీ నాలుగు లారీల నెయ్యిని యూజ్ చేశారు, తర్వాత అనుమానాలు వచ్చి రీచెక్ చేస్తున్నారు అని చెప్తున్నారు.
తిప్పి పంపించాం,
అంతకు ముందర నాలుగైదేళ్లలో ఏం జరిగింది అనే దాని మీద కూడా అటువైపు నుంచి వాళ్ళ వర్షన్ ఉంది. ఇటువైపు నుంచి వైవి సుబ్బారెడ్డి గారు ఏమీ తెలియని అమాయకుల్లాగా పిటిషన్ వేశారన్నారు. supreme court లో ఫైనల్గా ఈయనే టీటీడీ చైర్మన్గా చేశారని చెప్పిన తర్వాత supreme court కూడా కొద్దిగా సీరియస్ రియాక్షన్
మొట్టిగా వేసింది.
ఆయన చెప్పలేదు.
సో ఈ రె- ఈ రెండింటిని చూసిన తర్వాత గతంలో గత ఐదేళ్లలో జరిగినటువంటి నాసి రకం లడ్డూలు లేదా నాసి రకం ప్రసాదం, కల్తీ ప్రసాదం విషయంలో స్పష్టత రావడానికి అసలు అవకాశం ఉందా? ఎందుకంటే ఇది జరిగిపోయి ఇప్పుడు ఆ శాంపిల్స్ కూడా దొరికే అవకాశం లేదు కదా, దాన్ని ఎంతవరకు తేల్చే ఛాన్సెస్ ఉన్నాయి?
డెఫినెట్గా ఉంటుందండి. అంటే ఇప్పుడు ఇది ఈ దీంతో ఆగదు. ఇప్పుడు ఒకవేళ సిట్టు ఏదో నాలుగైదు రోజులు చేసినంత మాత్రాన అక్కడి నుంచి స్టార్ట్ కాదు, మళ్ళీ మొదటి నుంచి వస్తుంది.
ఉమ్. ఉమ్.
మొదట దీనికి కారణం ఏంటి? ఎందుకంటే ప్రపంచంలో ఆధ్యాత్మిక నగరంగా విరాజిల్లుతున్న కలియుగ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సంబంధించిన లడ్డు మీద కావచ్చు, మిగతా వాటి మీద వచ్చింది.
ఉమ్.
వచ్చినప్పుడు వాళ్ళ అక్కడ పోర్టులో లడ్డు తయారు చేసే కాడి నుంచి ఎవరైతే మొదటి నుంచి ఇంతకుముందు ఎవరున్నారు నెయ్యి కాంట్రాక్ట్స్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు ఎవరు వచ్చారు, ఎందుకు ఈ ఎలిగేషన్లు వచ్చినాయి, ఎక్కడ ఇది స్టార్ట్ అయింది, ఎందుకు ఎన్ని లారీలు వచ్చినాయి, ఎన్ని లారీలు తిప్పి పంపారు, ఏ తేదీన వచ్చింది, ఏ తేదీన బయటకు వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్పాడు, ఇవన్నీ ఉంటాయి.
ఆ. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. అవును అవును అవును.
ఈ పారామీటర్స్లో ఏంటంటే ఇది ఒక్కటితో ఆగదు. ఇక్కడ ఇక్కడ వీళ్ళకి సిబిఐ అంటే నైన్టీన్ సిక్స్టీ త్రీలో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనేది స్వయం ప్రతిపత్తి గల సంస్థ.
ఉమ్.
ఎక్కడ ఏ ఆధారాలు ఎవరినైనా విచారించవచ్చు, అరెస్ట్ చేసే అధికారం. దేశంలో ఎన్ఐఏకి ఎట్లా ఉందో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఉగ్రవాదుల ఏరివేతకి, సిబిఐ కూడా ఇండిపెండెంట్ బాడీ కాబట్టి సిబిఐ is the supreme.
ఉమ్. ఉమ్.
కాబట్టి వీళ్ళ నివేదికని సమర్పించాలా.
ఉమ్.
ఎప్పుడు దీనికి టైం బౌండ్ లేదు కాబట్టి
సో ఇప్పుడు ఆల్రెడీ ఈ ఏఆర్ ఫుడ్స్ ఏఆర్ ఫుడ్స్కి సంబంధించిన వాళ్ళు కూడా ఆ, వాళ్ళు ముందస్తు బెయిల్ అని ఆ, కఠిన చర్యలు తీసుకోకుండా జా ఇట్లాంటి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు.
తమిళనాడు బెయిల్ కొద్ది ఊరట లభించిందని చెప్పి చేస్తారు సార్.
సో ఒక భయం అయితే ఉందా, కల్తీ జరిగింది కాబట్టి ఇట్లాంటివి జరుగుతున్నాయి, ఇలాంటి ముందస్తు జాగ్రత్తలకు వెళ్తున్నారని అనుకోవచ్చు? వీళ్ళందరినీ విచారించడానికి కూడా స్కోప్ ఉంటుందా?
డెఫినెట్గా ఈ ఇప్పుడు ఏఆర్ డైరీ తమిళనాడు కూడా పూర్తిగా ఇంత నెయ్యి ట్యాంకులు ఇచ్చే ఇది లేదు, ఇది వేరే ఇది నుంచి వచ్చినాయి అని కూడా ఒక ఎలిగేషన్స్ వస్తున్నాయి.
అవును అది టోటల్ కలెక్షన్ పదహారు టన్నులు అసలు నెలకుంటే వీళ్ళు సంవత్సరానికి వెయ్యి టన్నులు సప్లై చేసి ఆర్డర్ ఇచ్చారని చెప్పని అంటున్నారు.
అది ఇక్కడ వేరే ప్లేస్ నుంచి వచ్చినాయి, అవి ఎట్లా వచ్చినాయి అంటే మూడు వందల ముప్పై ఐదు రూపాయలు, మూడు వందల అరవై ఐదు, మూడు వందల యాభై ఐదు కొన్ని మూడు వందల ముప్పై ఐదుకి ఎలా ఇచ్చారు, దీంట్లో ఏమి లేకపోతే ఎలా ఇచ్చారని చాలా ఉన్నాయి సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీన్ని ఇది విప్పితే
కానీ ఆల్రెడీ కొంతమంది క్లారిటీ ఇచ్చేస్తున్నారు కదా, అందులో పంది కొవ్వు కలవలేదు కానీ వనస్పతి ఆయిల్ కలిసింది కాబట్టి వనస్పతి ఆయిల్కి ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు అని అంటే కల్తీ కాదా వనస్పతి ఆయిల్ కలపడాన్ని?
కాదు సార్, కాదు. ఏదైనా కానీ ఆగమన శాస్త్రం ఒకటి ఉంటుంది, తిరుమల తిరుపతి పవిత్రత ఒకటి ఉంటుంది, నాణ్యత ప్రమాణాలు ఎలా చూడాలంటుంది. ఇప్పుడు అది డివేట్ కాకూడదు.
ఉమ్.
ఇప్పుడు నెయ్యికి ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గారు వరాహస్వామిని దర్శించుకొని వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటారు.
ఉమ్.
ఆయనకు అప్పున్నాడు కానీ మిగతా వాళ్ళకి కాదు.
అవును
అత్యంత ఆదాయం ఉంది, నగలు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా నిధులు ఉన్నాయి, బ్యాంకుల్లో ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు దీనికి సంబంధించిన ఆయన ఏమన్నా నెయ్యి తగ్గించమని చెప్పి ఎవరైనా చెప్పారా?
ఉమ్, ఉమ్.
దీనికి టీటీడీ బోర్డు కూడా బాధ్యత చేస్తారు.
అవును.
గతంలో టీటీడీ బోర్డు కూడా వాళ్ళ కూడా ఒక కమిటీ వేస్తారు కదా, బోర్డు వేశారు, వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి కోర్టు.
ఎనభై మంది బోర్డు ఒకటి వేశారు కదా, కోర్టు కొట్టేసింది.
ఎవరైతే దీన్ని ఈ నెయ్యిని యాక్సెప్ట్ చేసేదానికి కూడా ఈ బోర్డు మెంబర్స్ కూడా బాధ్యత ఉంటుంది.
ఉమ్.
దీంతోపాటు చైర్మన్ది ఉంటుంది. ఆ రోజు అప్పుడు చైర్మన్గా ఎవరైతే సుబ్బారెడ్డి గారిది ఉంటుంది, ధర్మారెడ్డి గారిది ఉంటుంది, జేఈఓలు ఉంటుంది, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఎవరైనా కానీ అందరూ కూడా విచారిస్తారు సార్.
భువన్ కరుణాకర్ రెడ్డి.
దీంట్లో ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
ఉమ్.
నెయ్యిని ఎవరు తగ్గించమన్నారు? నాణ్యత ప్రమాణాలు అంటే మీకు చీపుగా వస్తుందని చెప్పేసి భక్తులకి ఏది పడితే అది ఇస్తారా? ఏదేమైనా కానీ అక్కడ తక్కువ రేటు కొనటం అనేది ఒకటి తప్పు.
కానీ ఓవరాల్గా ఒక పెద్ద డౌట్ ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ అనగానే మళ్ళీ ఏళ్ల తరబడి జరుగుతుంది, ఏది క్లారిటీ రాదని అభిప్రాయం జనంలో ఉంది.
కొంతమంది మేధావులు కూడా చెప్
ఆల్రెడీ అవినాష్ రెడ్డి విషయంలో వివేకానంద రెడ్డి కేసు సిబిఐకి ఇచ్చినాక ఎంతవరకు ముందుకెళ్ళింది ఇవన్నీ చూస్తున్నారు కాబట్టి దీనికి టైం బౌండ్ పెట్టడానికి అవకాశం ఏమైనా ఉందా?
టైం బౌండ్ లేదు కానండి, ఈ విషయంలో మాత్రం ఇమ్మీడియట్గా సిబిఐ డైరెక్టర్ గారు తీసుకుంటారు. ఎందుకంటే భక్తుల మనోభావాలు వంద కోట్ల మంది సమస్య. మీరన్నట్టు ఆ కేసులు మిగతా కేసులకు దీనికి ముడిపెట్టకూడదు. ఇది రగులుతున్న సమస్య, ఇది విస్తరించకుండా మరింత రాష్ట్రాలకు కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రతిదీ దీని చుట్టే తిరుగుతుంది. ఇప్పుడు ఏదో కూడా క్లారిటీ ఇవ్వాలి. ఇవ్వాలంటే ఏం చేయాలి? విజిలెన్స్ అధికారులు కావచ్చు, లడ్డు పోర్టులో ఎక్కడ జరిగింది కావచ్చు, ఎవరు దీన్ని పర్మిషన్ ఇచ్చారనేది కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకొని వాస్తవంగా జరిగిందా లేదా, ఈ విధంగా గత ఐదు సంవత్సరాలు జరిగిందనేది మాత్రం డెఫినెట్గా పర్ఫెక్ట్గా ప్రజలకి ఒక భరోసా,
రైట్. ఈసారి ఆధార సహితంగా నిరూపిస్తే ప్రజలు నమ్మడానికి అవకాశం ఉంది, లేదంటే ఇది కూడా మళ్ళీ నాయకులు చేసినటువంటి పరస్పర ప్రకటనలాగే చూడాల్సి ఉంది.
నమ్మటానికి అవకాశం ఉంటుంది ఉంటుంది. ఇది కేంద్రానికి కూడా ఒక ప్రశ్నే, కేంద్రానికి కూడా ఒక సవాలు, రాష్ట్రానికే కాకుండా ఇది పెద్ద సమస్య. అది దీన్ని ఏదో ఒకటి తీసుకుంటుంది, తీసుకుంటారు గ్యారంటీగా.
సో కేంద్రం కూడా సీరియస్గా తీసుకోవడానికి ఛాన్స్ ఉంది.
ఈ నివేదికలో ప్రజలు ఆశించే విధంగా వాస్తవాలు తెలిస్తే ప్రజలు హ్యాపీగా ఊపిరి పీల్చుకుంటారు.
Right, thank you Chandra Srinivas గారు. ఇది లడ్డు కల్తీ వ్యవహారం విషయంలో ఒక టైం బౌండ్ ఇన్వెస్టిగేషన్ పెట్టకపోవడం కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి అంశంగా కనిపిస్తుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. అలానే ఇది భక్తుల మనోభావాలకు సంబంధించి వందల కోట్ల మంది హిందువులకు సంబంధించినటువంటి విశ్వాసానికి సంబంధించిన అంశం కాబట్టి సిబిఐ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని వీలైనంత తొందరగా విచారణను పూర్తి చేస్తే బాగుంటుందని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.